నూట మూడు సార్లు పాము కాటుకు గురైన మృత్యుంజయుడు. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కుమ్మరిగుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం మూడు దశాబ్దాలుగా పాము బెడదను ఎదుర్కొంటున్నాడు. ఇలా వింత సమస్యతో సతమతమవుతున్నాడు. పాము కాటుకు గురై మృత్యుంజయుడిగా మారాడు. వినడానికి కాస్త వింతగా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉన్న సుబ్రహ్మణ్యం ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటుకు గురయ్యాడు. అవును, అన్ని సార్లు కూడా పాము కాటుకు గురై ఆసుపత్రి పాలై చికిత్స పొందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పద్దెనిమిదేళ్ల వయసులో కర్ణాటక రాష్ట్రంలో నివాసం ఉంటున్న తొలిసారి పాము కాటుకు గురైన సుబ్రహ్మణ్యం అయితే ఏ సర్పదోషం ఉందో తెలియదు, కానీ పాములు మాత్రము అతనిని పగతో రగిలిపోతూనే ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు.
మా చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారుగుంట గ్రామ పంచాయతీ కుమ్మరిగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నా నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటేసింది. అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తుండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా అన్ని కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణమి పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనో ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాము. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళహస్తి పూజలు చేసుకొచ్చినాము. మేము చేసిన ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు ఐదు వేలు ఇంకా ఒక పదివేలలోగా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.